హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈరోజు అంటే మ్యాగీ నూడిల్స్ చేస్తున్నామండి. గుడ్డేసి చాలా బాగుంటుంది. చాలా వెరైటీగా ట్రై చేద్దామని వెరైటీగా అయితే చేశాను. ఎప్పుడు ఒకలా కాకంట మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తే కనుక, సరేనా? దానికోసం అయితే ఉల్లిపాయ, క్యారెట్, ఉల్లిపొరక, పచ్చిమిరపకాయలు ఇంకా వేసుకుంటే ఇంకా క్యారెట్ బినీస్ కూడా వేసుకుంటారు. నా దగ్గర అయితే ఇవి లేవు. నా కాడ ఉన్న మటుకైతే ఇలా చేశాను. 2 గుడ్లు తీసుకున్నా, 2 ప్యాకెట్లు మ్యాగీ తీసుకొచ్చి వేడి నీళ్ళు పెట్టి పొయ్యి మీద, ఇంకా వేడి నీళ్ళు అయితే మ్యాగీ నూడిల్స్ కదండి, అది వేడి నీళ్ళని తీసి పక్కన పెట్టుకోవాలా. తర్వాత అయితే కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసి మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కాకుండా, సారీ ముందు కట్ చేసినాయి కదండి, గుడ్డు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఫ్రైడ్ రైస్ కదా, నూడిల్స్లో బయట ఎలా వేస్తారో అదే మన ఇంట్లో సింపుల్గా చేసుకుందాము. బయట తింటే హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని ఇంట్లోనే ట్రై చేయండి. గుడ్డు అయితే వేసి కొంచెం ఉప్పు వేసి లైట్గా ఫ్రై చేసేసండి. ఫ్రై చేస్తే దగ్గరికి అవుతుంది మంచిగా, మనకి సేమ్ షాపులో తిన్నట్టే ఉంటుంది. కాకపోతే అది నూడిల్స్ పెద్దగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంటుంది అంతే. ఇంకా పక్కకు తీసేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేను ఆలుగడ్డ ఎందుకు వేసానంటే బాగుంటుందని, కొంచెం టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆలుగడ్డ కూడా వేసి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అన్నీ కూరగాయలు అన్నీ వేసేసి చాలా సేపు మగ్గబెట్టాను. మగ్గబెట్టిన తర్వాత బాగా ఎక్కువసేపు మగ్గితే ఆలుగడ్డ ఉంది కదా తొందరగా ఉడకదండి. ఇంకా మనం అక్కడ షాపులో క్యాప్సికమ్ కూడా ఉంది నా దగ్గర, కానీ నేను వేయలేదు. బాగా ఫ్రై చేసేసి ఇంకా క్యాప్సికమ్, బిన్నీస్, క్యారెట్ ఇంకా అన్నీ వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది, కానీ నేనైతే వేయలేదు. నాకు ఆట లేదు, వేయలేదు కాదు, లేదు, ఉన్న దగ్గర ఉన్న వాటితోనే సింపుల్గా. ఇంకా నూడిల్స్ అయితే వేసేసి ఇంకా గరిటె పెట్టి కలపలేదండి. 2 పోపులు తీసుకొని పైనుంచి కిందకి, పైనుంచి దులుపుకుంటా, అదే ఇదిలిచ్చుకుంటా బాగా కలిపితే నూడిల్స్ అన్నది ఇరిగిపోకుండా ఉన్నది. తర్వాత వాళ్ళు ఇస్తారు కదా పొడి, ఆ పొడి అయితే వేసాను. వాళ్ళు ఇచ్చిన పొడి ఒకటి, కొద్దిగా లైట్గా సాల్టు, మరీ ఎక్కువ వేయకండి ఎందుకంటే అందులో ఆల్రెడీ సాల్ట్ వస్తుంది మనకి. ఆ పొడి వేసి తర్వాత కొంచెం టమాటా సాక్స్ వేసాను. తర్వాత వెనిగర్ లేదు కదా, వెనిగర్ ప్లేస్లో కొద్దిగా నిమ్మకాయ పిండాను. దానికి దానికి సెట్ అయిపోద్ది సేమ్. కాకపోతే టేస్టింగ్ సాల్ట్ ఒకటే వేయలేదు, ఉంది వేయలేదు, వేయద్దు, మంచిది కాదు అది. మన ఇంట్లో చేసుకుంటున్నాం కదా తినడానికి, హెల్తీగా చేసుకోవాలి కదా, పిల్లలకి హెల్తీగా పెట్టాలి కదా, అందుకనే మ్యాగీ నూడిల్స్ రెడీ. చాలా చాలా బాగుందండి. మా లాస్య కూడా ఎంత బాగుందో మమ్మీ, ఇంకా కావాలి మమ్మీ, డైలీ మ్యాగీ చెయ్యని అడుగుతుందండి. డైలీ మ్యాగీ చేసుకుంటారు ఎవరన్నా? ఎప్పుడో ఒకసారి చేసుకుంటారు కానీ మ్యాగీ మంచిదా చెప్పండి? అందుకనే ఈరోజు కొంచెం స్పెషల్గా తయారు చేశాను. మా మ్యాగీ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.
వచ్చినా.